హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్ అయితే సూపర్గా ఉండబోతుందండి. సో మంచి కాస్ట్లీ సారీస్ మీకు ఇవన్నీ కూడా. సో ప్యూర్ viscos మీద మనకి చందేరి టైప్ వస్తుంది. అంటే ఇప్పుడు మనకి గంజి అవసరం లేనటువంటి కాటన్ సారీస్ వస్తున్నాయి కదండి, అందులోనే మీకు ప్రీమియం క్వాలిటీ అయితే చూపిస్తున్నాను నేను. సో ప్రైస్ వైజ్గా చూస్తే చాలా రీజనబుల్గా వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం ప్రీమియం క్వాలిటీ వస్తుందండి డెఫినెట్గా. అన్ని కలంకారీ డిజైన్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఎక్స్ట్రాడినరీ ఉంటుంది శారీ అయితే. అండ్ ఇట్లా టెంపుల్ బార్డర్ డిజైన్ అయితే ఇస్తున్నాడు చూడండి. సో ఇది డిజైన్, ఇది పళ్ళు కాన్సెప్ట్ ఇలా వస్తుంది దీనిలో వచ్చేసి. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి. సో కలంకారీ స్టైల్ ఒక్కొక్కటే వస్తాయండి. ఏదైనా మనకి ఇప్పుడు బండిల్స్ అలా వస్తాయి మా దగ్గర. ఆ బండిల్స్లో వచ్చేసి సింగిల్ పీసెస్ మాత్రమే వస్తూ ఉంటాయి అన్నమాట. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. అండ్ ఇది మనకి బ్లౌజ్ కాన్సెప్ట్, ఓకేనా. బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. సో శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ, సో ప్రైస్ range వచ్చేసరికి 799లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. ఇదే కాంబినేషన్ మళ్ళీ రావు, అన్ని డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలాగ ఇక్కత్ స్టైల్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. ప్యూర్ viscos చందేరి వస్తుంది. ప్యూర్ చందేరి క్వాలిటీలో వస్తాయండి ఇవన్నీ కూడా. చాలా సాఫ్ట్ ఉంటుంది. సో మనం ఈవెన్ కాటన్కైనా గంజి పెట్టితేనే మనకి కొంచెం అలా ఉంటుంది. వీటికైతే అలాంటివి కూడా ఏముండదు, రఫ్ అండ్ టఫ్గా వాడుకునే విధంగా ఉంటుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ కూడా. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు, ఓకేనా. సో 799లో మీకు ఈ శారీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక ప్యాటర్న్ చూడొచ్చు, ఇలా వస్తుంది మనకి. ఇది శారీ వచ్చేసి, ఓకే. కలరు అండ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన కాంబినేషన్ అండి. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ అండి. సో బ్లాక్లో కూడా మనకి ఇదిగోండి కొంచెం ఎలిఫెంట్ గ్రే స్టైల్ అయితే వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తున్నాడు, ఈ విధంగా ఉంటుంది. 799 అండి శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇది కూడా చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లో చూపించా ఈ ప్యాటర్న్లో వచ్చేసి ఇది ఒక కలర్ ఉంది ఇందులో వచ్చేసి మీకు. సో మొత్తం బొమ్మల కాన్సెప్ట్ కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. సో ఇలా చిన్న చక్కగా ఇలాగ వస్తుంది మనకి, టెంపుల్ డిజైన్ స్టైల్ ఇస్తాడు.
తమ్ముడు పోస్టర్లో ఏమన్నా స్టిక్కర్స్ ఉంటాయి కదా ఇదేమన్నా?
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే ఇస్తాడు ఈ శారీకి వచ్చేసి మీకు. ఓకే, సూపర్ ఉందండి శారీ అయితే, చాలా బాగుంటుంది శారీ మొత్తం. సో ఇలానే వస్తుంది, చందేరి వస్తుంది మెటీరియల్ కూడా, ఓకేనా. ప్యూర్ viscos చందేరి వస్తుంది. 799లోనే మీకు అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక డిజైన్ అయితే ఇలా వస్తుందండి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో, పైన కానీ కింద కానీ same as it is border, extraordinary ఉందండి బోర్డర్ కాన్సెప్ట్ కానీ. అండ్ శారీ డిజైన్ కూడా చూసారు కదా. సో ఇలా వస్తుందన్నమాట శారీ అంతా కూడా మనకి బ్లాక్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో. అండ్ ఇది పళ్ళు వస్తుంది, కొంచెం మిస్ప్రింట్ అయితే వచ్చిందండి పళ్ళులో వచ్చేసి. మీరు కటింగ్లో అడ్జస్ట్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇవన్నీ కూడా ప్రీమియం ఫస్ట్ క్వాలిటీలో ఉండేటువంటి కాస్ట్లీ శారీస్ అండి. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది, ఓకేనా. 799.
మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అండ్ మొత్తం కూడా కలంకారీ డిజైన్స్ కాన్సెప్ట్, బోర్డర్ కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. చూడండి ఎంత బాగా ఇచ్చాడో, చాలా డీటెయిల్డ్గా అండ్ నీట్గా ఉంది డిజైన్ కాన్సెప్ట్ కూడా. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. దీనికి బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఓకేనా? సో ట్రయాంగిల్ స్టైల్లో ఉన్నటువంటి బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇస్తాడు. బ్లౌజ్లో దీనిలో కూడా కొంచెం ఇదిగోండి ఇక్కడ మిస్ప్రింట్ వైట్ లైన్ కనిపిస్తుంది కదా, సో ఇది మిస్టేక్ అయితే కొంచెం. సో రిమైనింగ్ శారీ అంతా బాగుంది. యాక్చువల్గా అయితే ఇవన్నీ కూడా మీకు 1500, 1800 వర్తబుల్ ఉన్నటువంటి కాస్ట్లీ ప్రీమియం క్వాలిటీ ఉన్నటువంటి ప్యూర్ చందేరీస్ అండి ఇవన్నీ. ఓకేనా? సో మనకి ఇలాంటి చిన్న చిన్న మిస్ప్రింట్స్ కాన్సెప్ట్ కాబట్టి మీకు హాఫ్ ఆఫ్ the ప్రైస్కి అయితే వస్తున్నాయి, 799కే వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ అండి. చూడండి ఇలా వస్తుంది. ఇదే కాంబినేషన్ ఇందాక మెరూన్ షేడ్ చూసారు, ఇదేమో పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది శారీ అంతా కూడా. ఓకేనా? సో ఈ విధంగా ఉందండి. ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి, అలాగే బ్లౌజ్ అయితే ఇది వస్తుందండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. ఈవెన్ సమ్మర్కి అయితే చక్కగా వాడుకోవచ్చండి. సో మనం ఎప్పుడు కాటన్ కాటనే కాకుండా సో ఇలాంటివి ఒక్కసారి ట్రై చేయండి. కాటన్ కన్నా కానీ the best అనిపిస్తాయి ఇవి నిజంగా. ఎందుకంటే మెయింటెనెన్స్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు గంజి పెట్టుకోవాలి, ఐరన్ చేయించుకోవాలి, ఇలాంటి రిస్క్ లేకుండా ఉండేటువంటి కాన్సెప్ట్ ఉన్నటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా 799లోనే వచ్చేస్తాయి. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ చూడండి. ప్రతి ఒక్క కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్గా తీసుకున్నాడు. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది ఎంత డీటెయిల్డ్గా ఉన్నాయి చూసారా. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉన్నటువంటి కాన్సెప్ట్ ఉన్నటువంటి శారీస్. బోర్డర్ కూడా చక్కగా ఇలాగ టెంపుల్ డిజైన్, అంటే మంగళగిరి నిజాం బోర్డరో ఏదో సంథింగ్ అంటారండి, ఇలాంటి బోర్డర్స్ ఆ డిజైన్ తీసుకున్నాడు అనమాట. ఇందులో వచ్చేసి మీకు చూడండి ఎంత బాగుందో, హైలైట్ ఉంది శారీ అయితే. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చూసుకున్నట్లయితే ఇదిగోండి బ్లాక్ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ అండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి మీకు నచ్చితే కనుక. 799 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వన్ అండి, ఇదే డిజైన్లో ఇందాక 2 కలర్స్ చూసారు, పికాక్ బ్లూ ఒకటి, మెరూను, ఇది గ్రీన్ కలర్ వస్తుంది. టోటల్గా సేమ్ డిజైన్లో 3 కలర్స్ ఉన్నాయండి. ఓకే, 3 కలర్స్ కాంబినేషన్. ఇది పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ట్రయాంగిల్ స్టైల్లో డిజైన్ ఇస్తున్నాడు. రెండు వైపులా కూడా సేమ్ బార్డరే వస్తుంది, మీరు చూసుకున్నారు కదా. సో ఇది కాన్సెప్ట్ వచ్చేసి మీకు 799 అండి శారీ కాస్ట్. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, లైట్ బేబీ పింక్ వస్తుంది. అండ్ అవుట్లైన్ డిజైన్ ఇస్తున్నాడు, ఇలాగ పిచ్వాయి డిజైన్ అనేది అవుట్లైన్ డిజైన్ లాగా ఇస్తున్నాడు. And black colour contrast matching. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది ఓవరాల్గా శారీ. ఓకే, టెంపుల్ డిజైన్, నిజాం బార్డర్ అంటారు దీన్ని వచ్చేసి మీకు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్ టోటల్గా వచ్చేసి మీకు. ఓకే, సో ఈ బ్లౌజ్లో కూడా కొంచెం పైన వచ్చేసి మిస్ప్రింట్ అయితే వచ్చిందండి. ఇదిగోండి చూడండి, క్లియర్గా చూసుకోండి. దానికి ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. నో రిటర్న్స్, నో ఎక్స్చేంజెస్ అండి. ఓకేనా? సో ఇవన్నీ కూడా కాస్ట్లీ, మన దగ్గర ఏదన్నా చిన్న డిఫెక్ట్స్లోనే మనం సేల్ చేస్తూ ఉంటాం కాబట్టి మీకు ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. అండ్ శారీలో కూడా కొంచెం పైన మిస్ప్రింట్ అయితే ఉంది, బట్ ఇది కొంచెం మీకు 699కి ఇచ్చేద్దాం ఈ శారీ. ఇది ఒకటి మాత్రం 699 అండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్. ఇది కూడా డిఫరెంట్గా ఉంది చూసారా టోటల్గా.
అనుకున్నాను ఏముంది
అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్, పళ్ళు కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. So contrast black, maroon and black combination extraordinary ఉంది సారీ చూసారా. మొత్తం కూడా బొమ్మల డిజైన్, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షనే మీకు ఈరోజు షేర్ చేస్తున్నటువంటివి. ఇవన్నీ కూడా ప్యూర్ viscos చందేరి వస్తుందండి మెటీరియల్ కూడా. అండ్ గంజి అవసరం లేనటువంటి కాన్సెప్ట్ ఉన్నటువంటి శారీస్ తీసుకొచ్చాను. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. సో 799లో మీకు అవైలబుల్గా ఉంది ఈ శారీ కూడా. నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకుని ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ కలంకారీ స్టైల్ డిజైన్ అనమాట.
రెండు ఉన్నాయి శాంపుల్.
చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మెరూన్ కాంట్రాస్ట్ వస్తుంది, గ్రీన్ టు మెరూను.
అయిపోయింది, లేకపోతే వచ్చి తీసుకు వచ్చే తీసుకెళ్తాం. అయిపోయింది.
సో ఈ కాంబినేషన్లో ఈ విధంగా వస్తుంది శారీ. సో ఎంత నీట్గా ఉన్నాయి చూసారా. బొమ్మల డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళైతే మిస్ అవ్వకుండా తీసేసుకోండి, మళ్ళీ మళ్ళీ దొరకవు, రావు కూడా ఈ కాన్సెప్ట్ శారీస్. అండ్ నిజాం బోర్డర్ వస్తుంది చక్కగా. అండ్ ప్యూర్ చందేరీస్, viscos చందేరీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. ఓకే, 799 పడుతుందండి శారీ కాస్ట్ వచ్చేసి 799లో అవైలబుల్గా ఉన్నాయి.